వచ్చిన దళిత సోదరులకు, నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలకు, అలాగే గ్రామ కమిటీ పెద్దలు, సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీటీసీ వీళ్ళందరూ కూడా చిన్నపిల్లల కాడికి పాల్గొన్న అందరికీ అంబేద్కర్ సంఘ ఆధ్వర్యంలో మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటున్నాం.
చెప్పలేడు.
ఇప్పటిదాకా సార్ చెప్పాడు, నిజమే, కొన్ని సబ్జెక్టులు నడుస్తూ ఉంటున్నాయి. ఆయనకే ఒకటి ఎదురైంది ఒక దగ్గర. ఒక దగ్గర ఆయన సబ్జెక్ట్ చెప్పేటప్పుడు ఒక ఇంటిలో కిరాయి ఉండబోయిండు. కిరాయి ఉండ పోయినప్పుడు నీది ఏం కులం అని అడిగిరట పురుషోత్తం. ఏం కులం అని ప్రశ్నించారు. అది గుర్తు తిరగాల. ఆయన ఎస్టీ అంటే ఆయనకు రూమ్ కిరాయి అని దినాలు ఇప్పటికి కూడా నడుస్తున్నాయి. మేము అంటున్నాం ఏంటంటే మల్లారం గ్రామంలో అసలు ఏం లేవు, అందరము కలిసి కట్టుగా ఉన్నాం.
మల్లారమే గ్రామం కాదు, నిజామాబాద్ జిల్లాలో వ్యాప్త ఎక్కడైతే జరుగుతున్నాయో అంబేద్కర్ సంఘాలు కానీ, మాలమానాడు కానీ, మాదిగ దండోరా కానీ, బీసీ మైనార్టీల అధ్యక్షులు కానీ అందరు సోదరులు పాల్గొని దాని ఘన నివాళులు. ఈ ఏప్రిల్ మాసం వచ్చిందని అంటేనే మహనీయుల జన్మదిన సందర్భాలు జరుగుతూ ఉంటున్నాయి. ఇది కలెక్టర్ గారు ఆదేశాలు. మొన్న రోజున కలెక్టర్ గారితో మీటింగ్ చేసినప్పుడు కూడా చెప్పినప్పుడు పూలాంగ్లో పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేయాలని మాట్లాడినప్పుడు వాళ్ళు అధికారంగా ఆ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అక్కడ చే చేయబడుతుంది. ఇప్పుడు పదిన్నరకు అక్కడలో మా జిల్లా వాసులు కానీ మా పెద్దలు అంబేద్కర్ సంఘం జిల్లా వాసులు కోటేశ్వరరావు కూడా అక్కడ పాల్గొంటారు. ఆదివారంలో జయనారాయణ ఉండే క్రీస్తు ఆయన చనిపోయినాడు. ఏది ఏమున్నా అంబేద్కర్ ఆశాలు, అంబేద్కర్ అందరివాడు, అది కొందరివాడేమో కాదు, మన అందరివాడు. అందరివాడు కొరకు ఏదో ఆలోచన చేయొద్దు. అది ఈయన మా ఓడు కాదు, ఈయన నా ఓడు కాదని ఆలోచన చేయొద్దు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడంటే ఈ అంగేసుకున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడంటే మనం ఇక్కడ నిలబడ్డాం. ఇవాళ ఓటక్కు కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కరే. ఓటు లేకుండే ఓటక్కు కల్పించింది, ఓటు నా బిడ్డల దగ్గర చేరాలనేది అనే వ్యక్తి ఒక బాబాసాహెబ్ అంబేద్కర్. ఇప్పటిదాకా రాజ్యాంగం గురించి చెప్పాడు టీచర్, ఎంత మంచిగా చెప్పాడు. రాజ్యాంగంలో ఎంతమంది పొందుపరిచారు, ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి అందులో, దాన్ని గుర్తెరగాలి. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినాలు మీ అందరికీ కలుగునని శుభ.